కోటప్పకొండ పుణ్యక్షేత్రంలో శ్రీ త్రికోటేశ్వర స్వామి సన్నిధిలో ఆరుద్రోత్సవం కన్నుల పండగగా జరిగింది. స్వామికి అర్చకులు మహన్యాసపూర్వక మహారుద్రాభిషేకం నిర్వహించారు. సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో పాతకోటేశ్వర స్వామి ఆలయం వద్ద కర్పూర జ్యోతి దర్శనం చేసుకుని భక్తులు పులకించిపోయారు. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీ మేధా దక్షిణామూర్తి మాలధారణ స్వాములు ఇరుముళ్లతో స్వామి సన్నిధికి చేరుకున్నారు. కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామికి మహన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు మంగళవారం తెల్లవారుజామున నేత్రపర్వంగా జరిగాయి. వివిధ సుగంధ ద్రవ్యాలతో స్వామిని అభిషేకించారు. ఆవుపాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, విభూది, గంధం, కుంకుమ, తైలం, సుగంధ ద్రవ్యాలు, ఫలాలతో వైభవంగా అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామికి అన్నాభిషేకం చేశారు. అభిషేకాల అనంతరం స్వామికి విశేష అలంకరణ చేశారు. ఉదయము ఆలయ యాగశాలలో లక్ష్మీ గణపతి రుద్ర హోమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.